M NEWS కి స్వాగతం. కష్టపడి పని చేయకుండా విలాసాలకు అలవాటు పడి చాలా మంది దొంగలుగా మారుతున్నారు. ఒంటరిగా ఉన్న స్త్రీలు, నిలిపి ఉన్న ద్విచక్ర వాహనాలను చోరీలకు పాల్పడుతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా కోడూరు మండలం కవిటం కు చెందిన యువకులు విలాసవంతమైన జీవితానికి అలవాటు పడి దొంగతనాలు చేయడం వృత్తిగా చేసుకున్నారు. వారిని పట్టుకున్న పోలీసులు దొంగల నుంచి 27 మోటార్ సైకిళ్లను, 39.6 గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఇక వివరాలకు వెళ్తే, పశ్చిమ గోదావరి జిల్లాలో చైన్ స్నాచింగ్స్, బైకుల దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశామని జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం అస్మి మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ నిందితుల వద్ద నుండి 20 నుంచి 80 వేల విలువ గల 39.6 గ్రాముల బంగారు వస్తువులు, 27 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నామన్నారు. కేసు దర్యాప్తులో చాకచక్యంగా వ్యవహరించిన వీరవాసరం పోలీసులను ఆయన ప్రశంసించారు.
ఇద్దరు ముద్దాయి కాలా రమేష్ బాబు, ఏజ్ 23 ఇయర్స్, కడాలి బాబు, 20 ఇయర్స్. దీనిపైన టోటల్ 29 కేసెస్ ఉన్నాయి. 27 cases of motorcycle theft, ఆ తర్వాత రెండు కేసెస్ ఆఫ్ స్నాచింగ్. పాతకాలంలో they were working as delivery agent for this Rapido and Swiggy. అది మధ్యలో to get quick money they became greedy. ఈ స్టార్టింగ్ దొంగతనం స్టార్ట్ చేయడం జరిగింది. సో మన వాళ్ళకి ఒక కేసులో క్లూజ్ వచ్చేసి we have arrested them. Subsequent కన్స్ట్రక్షన్లో చూసి these 29, 27 bikes, ఈ రెండు snatching cases were detected and now we are sending them into remand in all these cases. Thank you. I congratulate ACP of Bhimavaram, K. Bhimavaram Rural, SI Veeravasaram and their entire team for detecting this property intact and to rightful owners by following court process. తొందరగా అందరికీ రైట్ఫుల్ ఓనర్స్కి ఇవ్వడం జరిగింది. And these accused also will properly have sheets against them. ఫ్యూచర్లో అట్లా చేయకుంటే will make sure that they are informed also.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.